హాయ్ అండి. కలసం పెట్టుకుంటే, అఖండ దీపం పెట్టుకుంటే ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలా పెట్టుకోవాలి అనేది నేను లాంగ్ వీడియో చేసి పెట్టానండి. Durga's kitchen and vlogs YouTube channel నాది, దానిలో లాంగ్ వీడియో పెట్టానండి. ఎవరైనా కావాలంటే చూడొచ్చు. అలానే షార్ట్ వీడియోస్ కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను, యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఒక పీట తీసుకొని శుభ్రంగా వాటర్తో కడుక్కొని తర్వాత దానికి పసుపు మొత్తం పూసుకోవాలండి. పీట మొత్తం పసుపు పూసుకొని దానికి పసుపు కుంకుమ ముందు భాగాన్ని పెట్టుకొని తర్వాత వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి. తర్వాత ఎర్రటి క్లాత్ ఉంటే దాని మీద వేసుకోండి. తర్వాత కొంచెం బియ్యం పోసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. అమ్మవారికి పూలు సమర్పించాలండి. దండ ఉంటే దండ కూడా వేసుకోండి. ఇక్కడ వచ్చేసేసి కలసం కోసం నేను ఒక ప్లేట్ తీసుకొని దానిలో బియ్యం వేసుకున్నానండి. దానిలో పసుపు కుంకుమ వేసుకోవాలి. అలానే కలసం పెట్టుకొని కలసానికి కూడా బొట్లు పెట్టుకోవాలి. కింద ప్లేటు కూడా బొట్లు పెట్టుకోవాలండి. కలసంలో నీరు తీసుకొని దానిలో పసుపు కుంకుమ అక్షింతలు గంధం అలానే పచ్చకర్పూరం వేసుకోండి కొంచెం. అలానే తర్వాత పూలు కూడా వేసుకోవాలి. తర్వాత తమలపాకులు పెట్టుకొని దానిపైన కొబ్బరికాయ పెట్టుకోవాలండి. కొబ్బరికాయ పైన బ్లౌజ్ పీస్ పెట్టుకొని కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన కూడా కొంచెం బొట్టు పెట్టుకోండి. తర్వాత ఆమెకి గాజులు అలానే పూలు పెట్టుకోవాలండి. కలసానికి ఫోటోకి రెండింటికి పెట్టుకోవాలి. తర్వాత మనం అఖండ దీపం పెట్టుకోవాలంటే అఖండ దీపానికి రెండు ప్రమిదలు ఉంటే పెట్టుకోండి, లేకపోయినా ఒక ప్రమిద అయినా కానీ పెట్టుకోవచ్చు. అలానే కింద బియ్యం పోసి పెట్టుకోండి. దానిలో మనకు అఖండ దీపానికి ఒత్తి బయట అమ్ముతారు, అదైనా తెచ్చుకోవచ్చు, లేదా మీరైనా తయారు చేసుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్తో అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఒత్తి రెండు రోజులు ముందు నానేసుకోండి. దీపం ప్రమిద కూడా రెండు రోజులు ముందే తెచ్చుకొని వాటర్లో ఒక రోజు నానేసి తర్వాత కాస్త ఎండబెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. తర్వాత దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఒత్తి వేసుకొని ఆయిల్ ఎప్పుడు నూనె నిండా నిండుగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత మనం పసుపు గణపతిని చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా మన దగ్గర చిన్న గణేషుడు ఉంటే గణేషుని కూడా పెట్టుకొని అక్కడ పూజించుకోవచ్చండి. అమ్మవారి ఫోటో ముందు ఒక ప్లేటు పెట్టుకొని దానిలో రోజు మనం కుంకుమార్చన చేసుకుంటూ కుంకుమ వేసుకొని అష్టోత్తరం చదువుకోవచ్చండి.